ఇద్దరంటావా మా హాల్ టికెట్? పోక పోక పోతున్నాం.
ఎందుకు ఇయ్యర్రా, ఫీజు మొత్తం కట్టలేమా? Good morning sir.
Good morning బాబు, good morning.
Sir hall ticket గురించి వచ్చినాము, హాల్ టికెట్ ఇయ్యరా?
ఏవాళ్ళు బాబు మీరు అసలు ఈ కాలేజేనా?
అయ్యో సార్, మేము మళ్ళీ సార్ అడ్మిషన్.
సరే అని 500 ఇచ్చి తీసుకోపోరా టికెట్.
సార్ ఫీజు అని 20,000 కట్టినాం, ఎగ్జామ్ ఫీజు అని 710 రూపాయలు కట్టినాం, మళ్ళీ 500 దేనికి సార్?
అవును మామ, లొల్లెందుకు మనకి, మన కాలేజీకే రాలేవు, ఇచ్చాయి.
అవునరా, ఇది కూడా పాయింటే, ఆడ కూడా బతకాలి కదా. 500 ఇచ్చేద్దాం, పెద్ద ముచ్చట కాదు. అబ్బా ఎస్ సార్.
మా పేరు చెప్పు.
సార్ సాయి.
ఏవో బాబు, మీ పేరేంటి?
సార్ బాలు.
ఏవో మరి పాస్ అవుతారా బాబు?
ఏమో సార్.
ఏమో సార్, నేనైతే దేవుని మీద భారం వేసిన.
ఏ సెంటర్ రా?
గౌట్ కాలేజేరా. మరి నీది?
సేమ్ సెంటర్ రా, సెట్టిగా.
అయితే కానీ హాల్ టికెట్ నెంబర్ ఎంత?
లేదురా, కనబడతలేదు, ఇది ఉన్నట్టుంది. 521 రా. మరి ఇది
535. దగ్గర నీకేం రాదు నాకేం రాదు. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుంది, బొంగు నీకేం రాదు నాకేం రాదు.
ఓరే బాబు, చిట్టీలున్నాయారా?
అగో సార్ గడుపులు గిట్ట గాలే చిట్టీలు, మా చిట్టీలు.
గీ కథలే అద్దంట. నేను అడిగింది నకలు చిట్ల గురించి రావులే.
సార్ ఇవాళ మా అయ్య పొద్దుగా లేపి చెప్తే తెలిసింది సార్ ఎగ్జామ్ ఉందని. ఇక నేనేం చీటీలు పడు కదా సార్, భలే అడుగుతుర్రు మీరైనా.
ఆహా, అట్లా రారా. సరే, నీ సంగతి తర్వాత చెప్తా కానీ ఓ మా నీ సంగతి ఏందిరా? నువ్వేమైనా తెచ్చినావా చిట్టీలు?
మీ సేవలన్నీ బంద్ ఉన్నాయి, ఎట్లా తీసుకురమ్మంటారు సార్?
అవునారా? సరే మరి నేను చెప్తా తీరా, సప్లీలకు తీయమని చెప్పి.
అదే సార్, అదే సార్.
ఏ చెప్తా తీ. ఏ పొంది పొంది
అట్టిగా
నీ చదువుకోర్రా అంటే ఎగ్జామ్ రా అంటే మీ సేవలు చిట్టీలు నకలు చిట్టీలు నడ్రి రాయిపోర్రిగా ఏమో.
పోనీ బాబా, ఫస్ట్ బెంచు దరిద్రం దయ్యం పట్టినట్టు పట్టింది.
వెనక బెంచ్లో పడ్డా. చదువుకునేటోడు పక్కకు పడ్డాడు అనుకో ఎగ్జామ్ వెళ్ళిపిస్తుంది, సెట్ ఉంటుంది. పక్కకు పడ్డ మహానుభావుడు ఎవడో ఇంకా అత్తలేడు. అబ్బా ఇదే వస్తుందా? ఉపయోగించి పక్కకు పడ్డా.
ఛీ, లాస్ట్ బెంచ్లో పడ్డా.
ఉరి అవ్వ నిజంగానే పక్కకు పడ్డది. అబ్బా పక్కకు పోరి పడ్డది. దీని ఎగ్జామ్ అయిపోయినప్పుడు మెల్లగా సెట్ చేయాలి.
ఎవడి పక్కకున్న కోతిగాడు? ఛీ, వేసిన కొడుకు.
అరే బాబు తాగేద్దాం అయ్యా. సరే మరి OMR షీట్లు ఇస్తున్నా, గీత పడద్దు ముందే చెప్తున్నా. సరే అట్లనే మళ్ళీ ఎవరన్నా చిట్టి తీసుకొస్తా గిట్లా ఇచ్చిపోరా బాబు, నాతో డేంజరస్ ఉంటుందో చెప్తున్నా నేను. దొరికిరనుకో డిబార్ వేసి పారేస్తా. లాస్ట్ టైం ఒక 25 మందిని డిబార్ చేసినా, మరి మీ ఇష్టం మరి. అర్థమవుతుందా? సరే.
సాయిగాడు మంచిగా పూర్తిని పుల్లర కలుపుతుండు. నా బతికే ఫస్ట్ బెంచ్లో కాలిపోయింది. నా పక్కన డేట్ ఆఫ్ పడతాడు. చీ అమ్మ జీవితం.
అవురా వారి గిడబడ్డావు ముంగట, నా ముంగటనే పడ్డావు కదరా. చూస్తాను ఎట్లా పాస్ అవుతావు బిడ్డ. ఆ పిల్ల వెళ్తాంతి, తీసుకా అవి వాడు తీసుకా.
ఎదురేవన్నీ చదివింది ఒక్కటి రాలే. ఫస్ట్ మనం ఏడ చదివినామని అని వచ్చా బాబు.
నువ్వు తీసుకోరా రే. ఎవరో గుడ్లో కూడా.
Thank you sir.
రే ఏం ముచ్చట్లు పెడుతున్నావురా? ఎగ్జామ్ రాసినావా ముచ్చట్లు పెట్టచ్చినావురా? తీసుకో పేపర్ తీసుకో ఫస్ట్.
Thank you sir. అబ్బో ఒక ముక్క చదివింది రాలేదు.
నీ అవ్వ.
రే రే నీ పేపర్ చూసినా, నీ పేపర్ చూసినా ఎటు చూస్తున్నావు?
Excuse me, excuse me,
Excuse me.
చెప్పు. Excuse me.
చెప్పు తెగుద్ది ఎదవా.
పాపకి ఇంగ్లీష్ రాదేమో, తగిన చెప్పి ఎందుకు వేసుకున్నావు? నేను కొనిస్తా కానీ.
చి కోతమకపోడా.
ఏమన్నా వచ్చా ఎగ్జామ్లో?
హా వచ్చు, కానీ కొంచెమే చూపిస్తా.
ఇంకా అంత రాసే ఒక్క ఎక్కడ మనకి ఆత్మను చూపెట్టు చాలు.
నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది. సరే 5 minutes ఆగు, రాసి చూపిస్తా.
తీరన్నా రాద్దాం. అయిపోతుంది ఇంకా.
ఏ వేస్ట్ ఫెలో, ఆగు.
ఏ ఓయ్ ఓ పాప చూపెట్టు,
ఏ ఆగు ఎదవా.
చూపి.
అయ్యో
చిట్టీలైనా వేసి రాస్తా.
నా పక్క పోనీ ఏడో బిచ్చపోడు ఈయనదాలనే చూసుకుంటారా అత్త చూపెట్రా.
ఏ ఆగు, సార్ మనల్ని చూస్తుండు. ఇగో చూడు చూడు చూడు, ఇగో చూసుకుంటారా. చాలా నువ్వు ఫాస్ట్గా చూసుకుంటూ రాసాయి, మళ్ళీ సార్ చూస్తే డిబార్ చేస్తాడు.
అమ్మ సాయిగాడు ఆడు పోరిన్ సెడి ఎత్తుండు, ఇటు ఎగ్జామ్ రాస్తుండు. నా బతికే ఇట్లా ఫస్ట్ బెంచ్లో కాలిపోయింది. అరే బాబు మంచిగా చూపెట్రా, నువ్వేం రాస్తుంది నీకైనా అర్థమవుతుందా రా ఏమన్నా? అదేంద్రా చిట్టి లడ్డూలు తెచ్చి తెచ్చావు లోపలికి వస్తావు, సార్ చూస్తే నిన్ను నన్ను డిబార్ చేసి పడేస్తాడు, లోపలికి వత్తు.
ఒకటి
లాస్ట్ ఆన్సర్ మళ్ళీ చూపెట్టా, రాసుకో.
అరే నువ్వేం రాస్తున్నావు నీకైనా అర్థమవుతుందా రా? నీ దానిలో చూసుకుంటా నేను ఫెయిల్ అవుతా, చల్ అద్దాడు పెట్టుకో, నేను క్వశ్చన్ పేపర్ అని నా దశలో ఎక్కిస్తా.
క్వశ్చన్ పేపర్ ఎక్కిస్తారా? ఏ పాస్ అయితే
రాయిరా రాయి, నేను చూస్తున్నా రాయి.
ఈ 75 గాడు నన్నే ఉత్తుండు, నాకేం రాదంటే ఈ నన్నే ఉత్తుండు. సార్ నేను ఒక్కనే ఉన్నానా? ఇంకా సాయిగాని విడిపోర్రి, ఎగ్జామ్ రాస్తున్నట్టు పోరి సెట్ చేసిన పోరి సార్ పోరి అడువరి.
నా పేరు చెప్తాం సార్.
ఇది నేను ఒక్కనే అడుగుతున్నాను సార్, అడువర్రి అడువర్రి.
నేను ఇక సార్ పేపర్.
వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా, సూపర్ రా, సూపర్ రా. చూసిరారా, నేర్చుకోరు చూసి. అరే ఇగో 5 నిమిషాలు రా. ఈరా పేపర్లు ఈరా
దేవుడా ఎట్లా సప్లీ ఖర్చులే, అప్పుడైనా మంచి పోరు పట్టాడు దేవుడా.
పడతారా అమ్మాయిలు పడతారు, అట్లనే ఇన్విజిలేటర్ కూడా నేనే పడతా. చెప్తుంది దేవునికి పడమని, సరేనా?
ఏ లేదు సార్ లేదు సార్, జోక్ చేసిన జోక్ చేసిన పోతున్నా.
దీన్ని చూస్తేనే అర్థమైందిరా సప్లీ బ్యాచ్ అని, అప్పుడే అనుకున్నా. చలో let's meet in supply, okay bye.
బాగానే ఏగినే కావచ్చు. ఓయ్ ఓయ్ అన్నీ పాస్ అవుతామా?
పక్కా పాస్ అవుతాం.
నీ నెంబర్ ఇయ్యవా? రిజల్ట్స్ వచ్చినాక పాస్ అయితే నీకు చిన్న గిఫ్ట్ ఇస్తా.
అబ్బా గిఫ్టా? అయితే నోట్ చేసుకో.
నీ పేరేంటి?
మీనాక్షి.
స్పెల్లింగ్ చెప్పవా?
ఛీ, అది కూడా తెలియదా? మూతలో నీళ్ళు పోసుకొని దుంకిచ్చావు.
మీనాక్షి, ఇంటికనగా మెసేజ్ చేస్తా, తొందర రిప్లై ఇచ్చావు అనుకో సెట్ ఉంటుంది.
సరే, బాయ్.
జియో సిమ్ కావచ్చు, ఫ్యాన్సీ నెంబర్.
అరే సాయి, సాయి లేవురా, ఏ రిజల్ట్ అట లేవు.
రిజల్టా? ఎన్ని ఉన్నాయో ఎన్ని వీగినాయో. Manamoji చూస్తున్న ప్రేక్షకులందరూ ఎంతోమంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు.
సబ్స్క్రైబే కాదు, లైక్, షేరు, కామెంట్ కూడా చేస్తలేరు.
ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకొని ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you.